తెలంగాణ టెట్ అభ్యర్థులకు అలర్ట్, వెబ్సైట్లో మాక్ టెస్ట్ ఆప్షన్ వచ్చేసింది. తెలంగాణ టెట్ రెండు వేల ఇరవై నాలుగుకు దరఖాస్తు చేశారా? అయితే మీరు ఉచితంగా మాక్ టెస్టులు రాసుకునే అవకాశాన్ని కల్పించింది విద్యాశాఖ. తెలంగాణలో టెట్ దరఖాస్తుల ప్రక్రియ ముగిసిన సంగతి తెలిసిందే. ఈసారి నిర్వహించబోయే టెట్ పరీక్ష కోసం మొత్తం రెండు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఒకటి మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో పేపర్ ఒకటి కోసం తొంభై తొమ్మిది వేల రెండు వందల పది మంది నుంచి అప్లికేషన్లు రాగా, పేపర్ రెండుకు ఒకటి ఎనిమిది నాలుగు రెండు మూడు ఒకటి మంది దరఖాస్తు చేసుకున్నారు. తెలంగాణ టెట్ పరీక్షలు మే ఇరవై నుంచి ప్రారంభమై జూన్ మూడవ తేదీ వరకు కొనసాగుతాయి. ఈసారి ఆన్లైన్లో పరీక్షలు నిర్వహించనున్నారు. పేపర్ ఒకటి పరీక్ష ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు, పేపర్ రెండు పరీక్ష మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు నిర్వహిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు జిల్లా కేంద్రాల్లో టెట్ పరీక్షలు నిర్వహించనున్నారు. కీలకమైన డిఎస్సి ఉన్న నేపథ్యంలో టెట్ స్కోరు కీలకంగా మారింది. కేవలం స్కోర్ మాత్రమే కాక చాలామంది క్వాలిఫై కావటం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇందుకోసం చాలామంది ఇంటి వద్దే సన్నద్ధమవుతున్నప్పటికీ పరీక్షా విధానం, ప్రశ్నాల సరళి, సమయాభావంతో పాటు మరిన్ని విషయాలు తెలియాలంటే మాక్ టెస్టులు రాస్తే చాలా మంచిదని, ఈ మాక్ టెస్టులను రాయటం ద్వారా అనేక అంశాలు మీకు కలిసివచ్చే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. అందుకే తెలంగాణ టెట్కు ప్రిపేర్ అయ్యే వారి కోసం విద్యాశాఖ ఉచితంగా మాక్ టెస్టులు రాసే అవకాశం కల్పిస్తూ వెబ్సైట్లో మాక్ టెస్ట్ ఆప్షన్ తీసుకొచ్చింది. ఈ మాక్ టెస్టులను ఎలా రాయాలో ఇక్కడ చూడండి. తెలంగాణ టెట్కు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన వెబ్సైట్లోకి వెళ్ళాలి. హోమ్ పేజీలో పైన కనిపించే మాక్ టెస్ట్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఇక్కడ మీ వివరాలతో సైన్ ఇన్ కావాల్సి ఉంటుంది. ఆ తర్వాత వచ్చే ఆప్షన్లపై క్లిక్ చేస్తే మీకు ప్రశ్నాపత్రం ఓపెన్ అవుతుంది. ఇలా మీరు ఎన్నిసార్లు అయినా పరీక్షలను రాసుకోవచ్చు. ఈ మాక్ టెస్ట్లు రాయటం ద్వారా మీరు ఆన్లైన్లో రాసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కూడా ఓ అవగాహనకు రావచ్చు. మా ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.
ఇంకా మీకు ఏమైనా సందేహాలుంటే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.